విభీషణుడి మాటలు లెక్కపెట్టని ravanudu. తదేవం ప్రస్తుతే కార్యే ప్రాయశ్చిత్తం ఇదం క్షమం రోచతే యది వైదేహి రాఘవాయ ప్రదీయతాం. ప్రభు, నీకు సమ్మతి అయితే శ్రీరామునికి సీతాదేవిని అప్పగించాలి. అది ఏ మన తప్పులకు తగిన ప్రాయశ్చిత్తంగా ఉంటుంది. శ్రావణే చ ఆస్య మంత్రస్య నివృత్తాః సర్వమంత్రిణః అవశ్యంచ మయా వాచ్యం యదృష్టం అపి వాశ్రుతం. ప్రభు, మంత్రులందరూ అపశకునాలు లంకలో జరిగిన వాటి గురించి నీకు విన్నవించటానికి వెనుకాడుతున్నారు, భయపడుతున్నారు. కానీ నేను చూచిన వాటిని, విన్న వాటిని తెలుపుట నా కర్తవ్యం. సంప్రదార్య యథాన్యాయం తత్ భవాన్ కర్తుం అర్హతి. కాబట్టి ఈ విషయాలు అన్నిటినీ, అపశకునాలు అన్నిటినీ లోతుగా ఆలోచించి సముచితంగా కార్యాన్ని నడపండి. భయం నా పశ్యామి కుతచిత్ అప్యహం నా రాఘవః ప్రాప్స్యతి జాతు మైథిలీం సురైః సహ ఇంద్రైరపి సంగతః కథం మమ అగ్రతః స్థాస్యతి లక్ష్మణాగ్రజః. vibhishanudu అలా అనగానే ravanudu ఇలా అంటున్నాడు విభీషణుడితో, ఇప్పుడు నేను ఏ మాత్రము కూడా భయపడటం లేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా రాముడు మైథిలిని తీసుకొని పోజాలడు. ఎందుకంటే ఇంద్రాది దేవతలతో కలిసి వచ్చినా కూడా ఆ రాముడు నా ముందు నిలవజాలడు.